హలో అండి, ఇదైతే చిలుకల ద్వాదశి నాడు తీసిన ఒక షార్ట్ వీడియో. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉండేవాళ్ళు ఎక్కువగా చిలుకల ద్వాదశి అని అంటారు. తర్వాత దీన్ని క్షీరాబ్ది ద్వాదశి, పావన ద్వాదశి, యోగేశ్వర ద్వాదశి అని కూడా అంటారు. చాతుర్మాస్య దీక్ష చేసే వాళ్ళందరూ కూడా నిన్నటితోటి ఈ దీక్ష అయితే విరమిస్తారనమాట. అంటే ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నుంచి కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి వరకు చాతుర్మాస్య దీక్ష చేస్తారు. అప్పటి వరకు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారని చెప్తారనమాట. సో నిన్న లేచి ఇవాళ అయితే బృందావనంలో, అంటే తులసి కోట దగ్గర, బృందావనం అంటే తులసి వనం అనమాట. అక్కడ లక్ష్మీదేవితో కూడి సకల దేవతలతో కూడా మనందరికీ కూడా దర్శనమిస్తారనమాట. సో ఇవాళ ఎవరైతే తులసి కోట దగ్గర దీపారాధన చేస్తారో వాళ్ళకి చాలా మంచిది. ఇది మా ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. ఇది నాకు చాలా ఇష్టమైన రోజు అనమాట. ఎందుకంటే ఇవాళ ఉసిరి దీపాలు వెలిగిస్తారు. అలాగే చాలా ఎక్కువ దీపాలు వెలిగించుకోవచ్చు. ఎంత మంచిగా అంటే ఈవినింగ్ తర్వాత సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత చేసే స్నానానికి, దానానికి, దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. సో ఎప్పట్లాగే ఇవాళ కూడా తులసికోట దగ్గర స్వామివారిని అయితే పెట్టుకుని, అంటే కృష్ణ పరమాత్మని అయితే పెట్టుకున్నాను. ఉసిరి చెట్టుని చాలామంది పెడతారు. ఉసిరి చెట్టుని పెట్టి తులసి ఉసిరి చెట్టుకి కళ్యాణం చేస్తారు. అలాగే ఉసిరి చెట్టుని విష్ణుమూర్తి స్వరూపంగా భావించి ఆ రెండింటికి కలిపి పూజ చేస్తారనమాట. కాకపోతే నాకు ఇక్కడ ఉసిరి మొక్క దొరకలేదు, కొమ్మ కూడా దొరకలేదు. సో నేనైతే విష్ణు స్వరూపంగా కృష్ణ పరమాత్మని పెట్టుకున్నాను. మీకు వీలైతే విష్ణు స్వరూపంగా సాలగ్రామాన్ని కానీ విష్ణుమూర్తి విగ్రహాన్ని కానీ పెట్టుకుని పూజ అయితే చేసుకోవచ్చు. ఇలా నేనైతే ఇంట్లోనే పెట్టుకున్నాను తులసి కోటని. ఎందుకంటే నిన్న పూజ చేసుకుందాం అన్న టైంకి భారీ వర్షం పడింది. బయట బాల్కనీలో అస్సలు పెట్టుకునే ఛాన్స్ లేదనమాట. అందుకే చక్కగా పూజ మందిరంలోకి తీసుకొచ్చేసి ఇక్కడైతే ఇలా పూజ చేసుకున్నాను. లక్ష్మీదేవిని ఇంకా కృష్ణ పరమాత్మని తులసి కోటని పెట్టుకుని తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ అభ్యాం నమః అని చెప్పి ఇవాళ అయితే షోడశోపచార పూజ చేసుకున్నాను. ఇవాళ ఎక్కువగా నాకు మా అమ్మమ్మ గారు వాళ్ళు అటుకులతో చేసిన ప్రసాదాన్ని నివేదన చేస్తారనమాట. నాకు అలాగే అలవాటు అయిపోయింది. ఈరోజు ఎప్పట్లాగే అటుకులతో చేసిన ప్రసాదం చేసి స్వామివారికి అయితే నివేదన కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఇంట్లో అందరి చేత ఈ ఉసిరి దీపాలు అయితే వెలిగించాను, అందరికీ మంచి జరగాలని.
ఇంకా పూజ అంతా
సో మా ఇంట్లో క్షీరాబ్ది ద్వాదశి ఇలా జరిగింది. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ రోజున నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో ఖచ్చితంగా.